నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
పులివెందుల నియోజకవర్గం వేముల మండలంలోని వేల్పుల దగ్గర నష్టపోయిన అరటి తోటలను పరిశీలించి అరటి రైతులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొని వెళ్తామని రైతులకు భరోసా చెప్పిన నియోజకవర్గ జనసేన పార్టీ నేత, చలో పిఠాపురం సమన్వయకర్త దాసరి డాక్టర్ రవిశంకర్.
సంవత్సరానికి ఒక పంటే
ఒకటే. తొమ్మిది నెలలు పది నెలలు పూర్తి త- పంట వచ్చేసరికి గుడిసెలో.
అవును. దాదాపు ఒక పది లక్షలు నష్టం ఉంటుందా?
అవును సార్.
పెట్టుబడి పెట్టుబడి
ఇంక అంతా అనుకో వచ్చేది వచ్చే పది లక్షలు ఒక లక్ష వచ్చింది.
పెట్టుబడి మొత్తం అంతా సార్, మొత్తం మొత్తం
ఇప్ప కొడితే
వచ్చే అది కూడా కొడితే మా దేవుడి దయ నిలబడి అవి కూడా
రాలేదు సార్.
అవి కూడా ఉంటాయి. అవునులేండి,
ఈ మనం చెప్పలేం కదా సార్.
అవి కూడా నిలబడలే.
అవి కూడా అవునులేండి.
మే నెల వచ్చింది, ఎండలకు నిలబడితే అది ఒక యాభై వేలు అరవై వేలు వచ్చింది.
అవి చెప్పలేము.
నష్టమేమో పది లక్షలు దాకా అయింటుంది దాదాపు.
నష్టం.
కూలోళ్ళు ఇవి నీళ్ళ వసతి ఉందా అన్న బాగా?
బోరు పెట్టుకున్నాం, బోరు వేసుకుని ఈ సంవత్సరమే పెట్టింది కూడా అరటి పంట
నీళ్ళే ఉన్నాయి.
బోరుకు పెట్టుబడి ఏంటది అవునమ్మా.
అయింది సార్. బోరు పెట్టుబడి అన్నీ
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు మీరు? నాలుగు ఎన్ని ఎకరాలు ఉన్నది మొత్తం?
రెండున్నర.
రెండున్నర
రెండున్నర ఎకరాలు పోయింది.
రెండున్నర ఎకరా. అంటే వాళ్ళ అది కూడా
అది సపరేట్.
అది సపరేట్.
అది ఏరియా వాళ్ళు అది నష్టపోయింటారు. అది వాళ్ళు కూడా టోటల్ ఇక్కడంతా ఎంత నష్టపోయింటారన్న?
అవి కూడా కొన్ని
ఈ సుమారు అంటే దాదాపు
సుమారుగా పోయింది సార్.
దాదాపుగా ఎన్ని ఎకరాల వరకు పోయి ఉంటుంది?
ఇలా సార్ ఈ పోటీంగ్లో ఆ పక్కుంది
అందరం తెలియదు.
అంటే ఒక ఇరవై ఎకరాల చుట్టుపక్కల అంతా
పోయింటా ఈ ఏరియా పోయింటుంది, ఇరవై
పోయింటుంది సార్.
ఇరవై ఎకరాలు నష్టపోయి ఉంటారు.
జాస్తినే ఉంటుంది.
ఇరవై ఎకరాలకు కానీ డబ్బు ఎంత పోయి ఉంటారు అందాస్
దా
అది మనకు
యావరేజ్ మీద?
ఎవరు పెట్టుబడిని బట్టి వాళ్ళు ఎవరి శక్తి కాడికి వాళ్ళు పెట్టుకుంటారు.
కొత్తగా
అదేనా దాదాపు ఇరవై ఎకరాలు నష్టపోయి ఉంటారు కదా.
మీకు అది తెలియదు కదా.
ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గర దృష్టికి తీసుకుపోతామన్నా.
అవును సార్.
తీసుకున్న తర్వాత పక్కన మీకు పంట నష్ట పరిహారం కలిగించేదానికి మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తాము. మీకు ఏదట్లా ఏదైనా ఉన్నప్పుడు మీ ఆధార్ కార్డులు కానీ మీ ఫోన్ మీ ఫోన్ నెంబర్లు కానీ ఒకవేళ ఇప్పుడు తీసుకుంటాము. ఏదన్నా అట్లా వచ్చినప్పుడు మీరు మీకు ఫోన్లు కానీ అట్లా చేస్తాము. అట్లా
సరే సరే, మరి ఏందో సాయం చేస్తే మేము ఇట్లా పోతున్నాం.
చేస్తామమ్మా, సాధ్యమైనంత వరకు మేము దానికోసమే పైనుంచి పంపించి వచ్చినాం మేము.
Thank you sir.